భారతం వింటే ఏమిటన్నారు? 18 సార్లు భారతం విన్నవాడికి హరివంశంలో మాట ఇది. బ్రహ్మలోకంలో బ్రహ్మగారి పక్కన కుర్చీ వేసి అట్టే పెడతారట, ఈక్వల్ బ్రహ్మ అని. 18 మార్లు భారతం వింటే ఈ 18కి ఏమిటన్నారు అసలు విషయం? అదే జయం అంటే అర్థం. జ అంటే ఎన్ని చెప్పండి? క ఖ గ ఘ ങ చ ఛ జ 8. య ఎవర్గులో 1. ఉల్టా చెయ్యండి దీన్ని. 18 అంటలే మనం, 8 టీన్ రాలే, అఠారా ఆఠాలే ముందు. కాబట్టి 8 ముందు, తర్వాత 1, ఉల్టా చేస్తే 18. అందుకే 18 పర్వాలు. అందుకే గీతాశాస్త్రానికి 18 అధ్యాయాలు. భారతంలో గీత కాదు, గీత వేరే ఉందనేది ఇంకో మాట ఉంది, అది అపప్రథ. 18 18 సరిగ్గా చూడండి. అక్షౌహిణీలు 18 యుద్ధం. కురుక్షేత్రంలో యుద్ధం చేసింది 18 రోజులు.